యాదవులారా, వీళ్ళని అందరినీ తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉన్నది, తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉన్నది.
ఐక్యంగా అండి.
మా యాదవులు ప్రతి జిల్లాలో వీళ్ళు 40-40 వేలు కట్టి, డీడీలు కట్టి, చుట్టూ ఆఫీసర్ల చుట్టూ తిరిగి, ఏడీ ఆఫీసుల చుట్టూ తిరిగి, తలసాని శ్రీనివాస్ యాదవ్ దగ్గర తిరిగి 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 పోయిరు.
అది
ఆ తర్వాత 5 రాష్ట్రాలలో గొర్రెల కోసం పంపించిర్రు వీళ్ళని. ఒక ఆఫీసర్లు పోతారు, ఆడ గొర్రెలను చూపిస్తారు.
ఏ రాష్ట్రాలు వేరు?
ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఈ రాష్ట్రాలలో పిచ్చోళ్ళని చేసిర్రు మా యాదవులని, పిచ్చోళ్ళని చేసిర్రు.
ఇప్పుడు నేను ఇద్దరు యువ నాయకులు ఉన్నారు యాదవ సంక్షేమ సంఘం నుంచి, వాళ్ళిద్దరిని కూడా పిలుద్దాం, పిలిచి మనం మళ్ళీ ముందుకెళ్దాం.
ఓకే ఓకే,
యాదవ సంక్షేమ సంఘం నుంచి మల్లేష్ యాదవ్, గంగుల మధు యాదవ్ కూడా మన స్టూడియోకి రావాల్సిందిగా మేము రమ్మంటున్నాం. చూడండి, పథకం స్కామ్లో నలుగురు అధికారులు అరెస్ట్. మీరేమో యాదవ సంక్షేమ సంఘం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా యాదవులకు ఎవరికి అన్యాయం జరిగినా, ఆంధ్రప్రదేశ్లో ఒక ఎస్ఐకి అన్యాయం జరిగినా మీరు మాట్లాడుతుంటారు. అదేవిధంగా జగిత్యాలలో ఒక ఎస్ఐ అనిల్ కుమార్కి మాట్లాడినా అన్యాయం జరుగుతుంటే మాట్లాడుతారు. ఒక యాదవ మహిళల్ని ఎవరన్నా ఏమైనా అన్నా మీరు మాట్లాడుతుంటారు. మరి గొర్రెల స్కామ్ ఇప్పుడు జగదీష్ యాదవ్ అన్న నెత్తి నోరు మొత్తుకుంటున్నాడు. మొత్తం 11,000 కోట్లు కేటాయిస్తే 4,950 కోట్లు మాత్రం ఖర్చు పెట్టిరు, ఇంకా 6,050 కోట్లు ఖర్చు చేసేది ఉందని. 6,050 కోట్లు అంటే ఇప్పుడు వేరే కులాలు ఏమనుకుంటారు, అన్ని గొర్రెల కుర్మలకి ఇచ్చిండు డబ్బులు అనేది కొంతమందికి జలసి ఉంటుంది.
అంతా.
మరి ఇక్కడనే ఇంత పెద్ద స్కామ్ అయింది, నిజంగా గొర్రెల కుర్మలకు పోయినాయి అంటే పోలే. అక్కడ నలుగురు ప్రభుత్వ ఉద్యోగులకు బేడీలు అంటే మరి 6,000 కోట్లు వాళ్ళు తిన్నారా అంటే మొత్తం వాళ్ళు తినలే. మరి ఇక్కడ మీరే చదవండి, మీ గొర్రెల పథకం స్కామ్లో నలుగురు అధికారులు అరెస్టు. మీరు చదవండి ఇది ఒకసారి ఏందో.
అయితే ఈ గొర్రెల పథకంలో ఏంటంటే మా గొర్రెల కురుమలు చాలా బాధలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు, ఎన్నో నష్టాలు భరించారు. ముఖ్యంగా ఏం తెలుసా, ఇక్కడ ఈ గొర్రెల కురుమల ఈ పథకంలో డాక్టర్లు, అధికారులే మేజర్ లాభపడ్డారు. మా గొర్రెల కురుమలకు వచ్చింది ఏం లేదు. అయితే ఇక్కడ అధికారులకు ఎందుకు వచ్చిందంటే దీని అర్థమేందో తెలుసా, నేను చదివిన పేపరు
మళ్ళీ ఒకసారి చదవండి.
14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అట, నలుగురు అధికారులు అరెస్టు. గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకంలో రోజుకో పరిణామం చోటు చేసుకుంటున్నది. ప్రకాశం జిల్లాకు చెందిన పలువురు రైతులు పోలీసులు ఫిర్యాదు చేయడంతో అది ఏసీబీ శాఖకు బదిలీ అయిందంట.
ప్రకాశం జిల్లాకు సంబంధించిన పలువురు రైతులు పోలీసులకు ఫిర్యాదు చేసింది.
ఎందుకంటే ఇక్కడ అధికారులు వీళ్ళు ఏం చేసారంటే గొర్రెలు ఇయ్యక ముందుకే గొర్రెలు ఇచ్చినామని చెప్పేసి వాళ్ళ దగ్గర గొర్రెలు తీసుకున్నారు కానీ వాళ్ళ డబ్బులు ఇయ్యలే. వాళ్ళ దగ్గర గొర్రెలు తీసుకున్నారు కానీ వాళ్ళ డబ్బులు ఇయ్యలే కాబట్టి సో వాళ్ళు ఏం చేసారు, ఏసీబీ వాళ్ళకు కంప్లీట్ చేసారు. వాళ్ళు కంప్లీట్ చేయడంతో ఏమైపోయిందంటే కాగ్ నివేదిక ఇచ్చింది. వీటన్నిటితో ఏంటంటే ఈ గొర్రెల ఈ స్కామ్ అనేది బయటపడ్డది. దీని వెనుక ఎవరెవరు ఉన్నారు, ఏంది కథ అనేది మొత్తము ఏసీబీ కానీ ఇప్పుడున్న ప్రభుత్వం తేల్చాలి. ఇంకో విషయం ఏంటంటే మా గొర్రెలలో ఇప్పుడు మహారాష్ట్ర పోయినా, ఇంతకుముందు అన్నయ్య చెప్పినాడు, మహారాష్ట్ర పోయినా ఎక్కడ పోయినా కూడా 21 గొర్రె పిల్లలు ఇస్తా అంటారు. మాకు ఫ్రీగా ఇవ్వట్లేరు. అప్పుడు 31,250 రూపాయలు కట్టాలి. 31,250 రూపాయలు కట్టిన తర్వాత మేము ఒక 3 రోజులు వెళ్ళి అక్కడికి వెళ్ళాలి.
ఇట్రా అన్నదా?
ఏది బస్సు కిరాయి కట్టుకొని అక్కడికి పోయిన తర్వాత చిన్న పిల్లలు, చిన్న చితక పిల్లలు అందులో మొత్తం కొడితే 50,000 సొమ్ము ఇచ్చారు. అయితే వీటన్నిటిపైన, ఇటు జరుగుతున్న అన్యాయాలపైన మేము గతంలో ఏంటంటే చాలా సంఘాలు, గొర్రెల మేకల పెంపక సంఘం అయితేంది, యాదవ కుల పోరాట సమితి ఏంది, ఇంకా అన్ని సంఘాలు యాదవ సంఘాలు ఏవైతున్నాయో కలెక్టర్ ముట్టడి చేసినాం, కలెక్టర్ వినతిపత్రం ఇచ్చినాం, అధికారులకు ఇచ్చినాం, మంత్రులకు ఇచ్చినాం. కానీ ఎక్కడా కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు కేసీఆర్ ప్రభుత్వం ఉంది
కాదు, ఇంత స్కామ్ బయట పడితే ఇప్పటిదాకా కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ వీడు ఏమన్నాడు అంటే, కేసీఆర్ అంటాడు గొర్రె బలిస్తే గొల్లోళ్ళకు లాభం, గొల్లోళ్ళు బలిస్తే telangana కు లాభం, telangana కు లాభం అయితే దేశానికి లాభం అన్నాడా లేదా?
అన్నాడు.
మరి మీరేమో ఇవన్నీ చెప్తున్నారు స్కామ్లు. అంటే గొల్ల కుర్మలను కోటీశ్వర్లు అయిపోయారు. భారతదేశంలోనే telangana లో ఉన్నటువంటి కోటీశ్వర్లు గొల్ల కుర్మల దాంట్లో ఎక్కడ లేరని చెప్పారు. మీరు విన్నారా?
విన్నాను. కానీ ఇక్కడ గుళ్ళ కురుమలు కోటేశ్వర్లు ఆవిడ పక్కన పెట్టి వాళ్ళ భార్య పిల్లలు ఏంటంటే పుస్తకాలు అమ్ముకొని డీడీలు కట్టి ఫస్ట్ విడత సగం మందికి ఇచ్చినా అని చెప్పారు. సెకండ్ విడత ఏంటంటే డీడీలు కట్టుకొని ఎవరికి ఒక గొర్రె ఇచ్చేది లేదు, ఏం లేదు. మునుగోడు ఎలక్షన్ జరిగితే మునుగోడులో డబ్బులు వేసిర్రు, ఫ్రిడ్జ్ చేసిర్రు. అదేవిధంగా మన హుజూర్ నగర్ జరిగితే అట్లా చేసిర్రు. ఎక్కడ మన ఏదో నాగార్జున సాగర్లో కూడా ఎలక్షన్ జరిగితే అక్కడ గొర్రెలు ఇస్తామని ఇచ్చారు.
సాగర్
దీనివల్ల ఏమైందంటే మా గొల్ల కురుమలు చాలా నష్టపోయారు, మా దగాకు ఊరయ్యారు.
రైట్.
అది ముచ్చట.
అయితే ఇప్పుడు దిశాలో వచ్చింది, మనం చదువుదాం. గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకంలో రోజుకో పరిణామం చోటు చేసుకుంటుంది. ప్రకాశం జిల్లాకు చెందిన పలువురు రైతులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అది ఏసీబీ శాఖకు బదిలైంది. దర్యాప్తులో భాగంగా ఏసీబీ అధికారులు వారి నుంచి స్టేట్మెంట్లు రికార్డు చేశారు. దానికి కొనసాగింపుగా నలుగురు ప్రభుత్వ అధికారులను అరెస్టు చేశారు. గొర్రెల కొనుగోళ్లకు పేమెంట్లు చేయకపోవడం, అవి బినామీ పేర్లతో వేరే ఖాతాల్లోకి చేరడం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకున్న ఏసీబీ కామారెడ్డి వెటర్నరీ ఆసుపత్రి assistant director Dharmapuri Ravi, Medchal animal husbandry assistant director Aditya Keshavasai, Rangareddy జిల్లా భూగర్భ జల అధికారి రఘుపతి రెడ్డి, వయోజన విద్య డిప్యూటీ డైరెక్టర్ గణేష్ను అరెస్టు చేసింది.
husband.
ఈ నలుగురు గొర్రెల పంపిణీ, కొనుగోళ్లు, పంపిణీ అక్రమాలకు పాల్పడినట్లు ప్రాథమిక ఆధారాలు లభ్యం కావడంతో అరెస్టు చేసినట్లు ఏసీబీ తెలిపింది. వీరిని నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరచగా 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది.
వీరిని కస్టడీలోకి తీసుకొని ప్రశ్నిస్తే వీరి వెనుక ఎవరున్నది, బినామీలు ఎవరు, వారి ఖాతాలో ఎంత డబ్బు చేరిందనే వివరాలన్నీ వెలుగులోకి వస్తాయని ఏసీబీ భావిస్తున్నది. కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత వీరికి కస్టడీ అనుమతి లభిస్తుందా లేదా అనేది తేలనుంది. మంత్రికి సంబంధం ఉందా అనేది ఇంకొక మ్యాటరు. మరి మీరు ఏం చెప్తారు ఇదంతా?
మంత్రికి సంబంధం లేనిది మంత్రి ఆఫీస్ నుంచి ఫైల్ ఎట్లా మాయమైనవి నేను అడుగుతున్నా.